Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 943 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. జిప్రి లిఖిత నడుచుకొని వెళ్తూ ఉంటారు. ఇంతలో లిఖిత, అమ్మ నీకు పని అవకాశం లభించింది కాబట్టి ఇక మన కష్టాలు తీరినట్టే మనం సంతోషంగా ఉండవచ్చు అనుకుంటా కదా అనగా వెంటనే జిప్రి, చూడు మనం ఇంటికి చేరుకునే ముందు ఒకసారి రామేశ్వర్ గారిని కూడా కలిసి వెళ్దాము అని అంటుంది. వెంటనే లిఖిత, ఎందుకమ్మా అని అడుగుతారు. వెంటనే జిప్రి, అది నేను చిన్నప్పుడు పేడ సేకరించే రెండో షెడ్, అక్కడ వారు ఖచ్చితంగా పేడని ఉంచుతారు కాబట్టి వారి దగ్గర మనం పేడ సేకరించి ప్రతిరోజు ఉదయాన్నే పిడకల్ని తయారు చేసి అమ్మామంటే మనకి ఆదాయం వస్తుంది అనగా వెంటనే లిఖిత, అంత అవసరం ఏముందమ్మా, ప్రస్తుతం నీ చేతిలో పని అవకాశం ఉంది కదా అనగా వెంటనే జిప్రి, చూడు మనం ఎంత కష్టపడితే అంత ప్రతిఫలం లభిస్తుంది. ఇప్పుడు నీకు కావాల్సినవి అన్నీ నేను సమకూర్చాలి అంటే ఎక్కువ మొత్తంలో నేను డబ్బు సంపాదించాల్సి ఉంటుంది కదా, అందుకే లభించిన ప్రతి అవకాశాన్ని నేను సద్వినియోగపరచుకోవాలనుకుంటున్నాను అని అలా మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇంతలో లిఖిత, అమ్మ రెండు పనులు చేయాలంటే నీకు చాలా కఠినంగా కష్టంగా అనిపిస్తుంది కదా అనగా వెంటనే జిప్రి, చూడు ఉదయాన్నే నేను పేడని సేకరించి పిడకలు తయారు చేసి పని పూర్తి చేస్తాను. ఆ తర్వాత ఇక మిగతా సమయంలో మనం దుప్పట్లు నేయడానికి వెళ్ళాము అంటే ఖచ్చితంగా ఉదయం పూట పని పూర్తవుతుంది, సాయంత్రం మనం దుప్పట్లు నేసే పని కూడా పూర్తవుతుంది, మన చేతికి డబ్బు అధిక మొత్తంలో లభిస్తుంది, నీవు కంగారు పడవలసిన అవసరం లేదు, నేనున్నాను కదా, జాగ్రత్తగా చేస్తాను అని అలా చెప్తుంది. రేపు సక్కుబాయి కంగారు పడిపోతూ, అసలు నేను ఎవరు ఏమిటి అనేది కూడా నీకు తెలీదు, కానీ నీవు నా పేరు ఎలా చెప్పగలిగావు బైరాగి అని అడగ్గా వెంటనే సాయి, చూడండి మీరు జిప్రీకి చేసింది అన్యాయం, జిప్రీ విషయంలో మీరు సరైన నిర్ణయం తీసుకోలేదు, పైగా ఇప్పుడు ఆమెని అవమానించే ప్రయత్నం చేసి ఆమెకు ఉన్న పేరు చెడగొట్టడానికి ఇక్కడికి వచ్చారు, ఇదెక్కడి సంభవం అని అంటారు. వెంటనే జిప్రీ భర్త, అమ్మా అసలు ఇతనికి ఇవన్నీ ఎలా తెలుసు, నాకేమీ అర్థం కాకుండా ఉంది అనగా వెంటనే సక్కుబాయ్, అయినా మీరు మా కుటుంబ వ్యవహారాల్లో ఎందుకు కలగజేసుకుంటున్నారు, అయినా జిప్రీకి మీరెవరు ఆమె తరపున మాట్లాడడానికి, ఇదంతా మా కుటుంబ వ్యవహారం, మేం తేల్చుకుంటాము, ఆమె మాకు ఎటువంటి కట్న కానుకలు ఇవ్వలేదు, పైగా మాకు మనవణ్ణి కూడా ఇవ్వలేదు, ఇంకా ఆమె మమ్మల్ని అవమానించే ప్రయత్నం చేసింది, అటువంటి అమ్మాయికి ఇంకా మేము గౌరవం ఇవ్వాలంటే ఎలా కుదురుతుంది? షిరిడి వచ్చినప్పుడు నా భర్త ఆమెను చూసి ఉత్తిగా ఎటువంటి కట్నం తీసుకోకుండా అలా వివాహం చేసేసుకున్నారు, నాకు చెప్పా పెట్టకుండా. ప్రస్తుతం నా భర్త ఇప్పుడు కాలం చెల్లారు, ఇప్పుడు భారమంతా మా మీద పడింది, మరి అటువంటి అమ్మాయిని ఇప్పుడు నేమేం చేసుకోవాలి అనగా వెంటనే సాయి, చూడండి డబ్బు అలాగే మనవడు అనేది కేవలం మీ చేతుల్లో ఉంటుందనుకుంటే ఎలాగా? భగవంతుడు ప్రసాదించిన దాన్ని మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే కష్టం అనేది మనం చేసేదాన్ని బట్టి మనకి డబ్బు సంపదలు అనేవి లభిస్తూ ఉంటాయి. ఇక జిప్రి అంటారా, ఆమె మీ ఇంటికి అన్ని విధాలుగా సరి అయిన కోడలు, మీకు ఎటువంటి లోటుపాట్లు చేయలేదు. ఆమె మీ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఎంత ప్రేమగా ఆప్యాయతగా మీ అందరితో కలిసిపోయింది, మీకు అన్ని సపర్యలు చేస్తూ ఉండింది. కానీ మీరు ఆమెని చాలా ఇబ్బంది పెట్టారు. ఇప్పుడు ఆమెని చాలా బాధ పెడుతూ ఆమెని ఇంటి నుంచి బయటికి కూడా గెంటి వేశారు. ఇక శశికాంత్, నీకు ఇంత మంచి సద్గుణాలు కలిగిన భార్య లభించడం నీ యొక్క అదృష్టం. కానీ నీవు ఎటువంటి పని చేయకుండా ఖాళీగా ఉంటూ మీ నాన్నగారి సంపాదన తింటూ ఉండడం వలన నీవు మీ అమ్మ మాటకి కట్టుబడి ఉంటున్నావు. ఇక నీ భార్యని ఇంటి నుంచి నీ తల్లి బయటికి గెంటి వేసిన తర్వాత కూడా నీవు ఎటువంటి విధంగానూ నీ భార్య తరపున మాట్లాడలేదు. వివాహ సమయంలో నీవు ఆమెకి ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం కూడా చేయలేదు. వివాహం చేసుకున్న తర్వాత నీవు నీ భార్యని అలాగే నీ బిడ్డని పెంచి పోషించే యొక్క బాధ్యత నీ మీద ఉంటుంది అనే విషయాన్ని కూడా నీవు గుర్తు చేసుకోలేదు. ఒకసారి కూడా భర్తగా నీ కర్తవ్యాన్ని నీవు నిర్వహించలేదు. నీవు నీ భార్య బిడ్డని వదిలిపెట్టి నీ తల్లి చెప్పిన మాటకి కట్టుబడ్డావు. ఇలా తల్లి బిడ్డని ఇద్దరినీ నీవు ఇంటి నుంచి బయటకు గెంటి వేసినా కూడా చూస్తూ ఉన్నావే కానీ ఏ రోజు కర్తవ్యాన్ని నిర్వహించింది లేదు భర్తగా అలాగే తండ్రిగా. ఇది ఎంతవరకు సమంజసం? ఇది నీకు సరియైనది అని అనిపిస్తుందా అని అలా సాయి మాట్లాడుతూ, ఎప్పటికైనా మించిపోయింది లేదు. భార్యగా ఆమె నీ కర్తవ్యాన్ని నీకు అందించాల్సినవి అన్నీ అందజేసింది. నీ కుటుంబానికి చాలా చేసింది. నీవు నీ బాధ్యతల్ని నిర్వహించడం ఇప్పుడు నీకు ఉన్న ఒక అవకాశం. నిస్వార్థమైన మనసుతో ఆమె నీకు చేసిన సేవలకి నీవు ఇప్పుడు జాగ్రత్తగా ఆమెని చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. ఎప్పటికైనా మించిపోయింది లేదు అని అలా చెబుతూ ఉండగా ఇంతలో సక్కుబాయి కలగజేసుకొని, మీకు ఈ విషయాలన్నీ జిప్రి చెప్పింది, అందుకే మీరు ఎలా మాట్లాడుతున్నారు అవునా అనగా వెంటనే సాయి, జిప్రి సద్గుణాలు కలిగిన అమ్మాయి, ఆమె ఎవ్వరిని తప్పు పట్టదు. మీ గురించి అత్తింటి వారి గురించి ఆమె ఎటువంటి విషయాలు ఈ గ్రామంలో ఎవ్వరికీ చెప్పలేదు. నాకు ఆమె ఈ గ్రామం వచ్చినప్పుడు ఆమె కళ్ళల్లో బాధ ద్వారా ఈ విషయాలన్నీ తెలిసాయి. అలాగే ఇప్పుడు మీ కళ్ళలో చూస్తుంటే ఆమెని మీరు ఎంత ఇబ్బంది పెట్టారు అనే విషయాలన్నీ నాకు కళ్ళ ముందు మెదులుతున్నాయి. ఇక్కడికైనా మీరు ఆపేసేయండి చేసినవి అన్నీ, ఇక మీరు జాగ్రత్తగా చూసుకుంటే మంచిది అని చెబుతారు. వెంటనే సక్కుబాయ్, ఇక మీరు ఆపండి, నేను జిప్రీని బయటకి గెంటి వేశానంటే దానికి కారణం ఉండి ఉంది. ఆమె తరపున మీరు మాట్లాడి మమ్మల్ని అవమానించే ప్రయత్నం చేయాలనుకుంటున్నారు. ఈయన మీరు ఏం చెప్పినా కూడా మేము వినడానికి సిద్ధంగా లేము, నీవు రా అంటూ తన కుమారుణ్ణి పట్టుకొని అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోతుంది. ఇంతలో సాయి, భగవంతుడు ప్రతి ఒక్కరికి ఒక అవకాశాన్ని ఇస్తారు సద్వినియోగపరచుకోవడానికి, అలాగే చేస్తున్న తప్పుని సరిదిద్దుకోవడానికి. దాన్ని మనం జాగ్రత్తగా వినియోగించుకున్నప్పుడు మాత్రమే మనకి మేలు జరుగుతుంది అని అంటారు. మరోవైపు తేజస్విని పని మనిషి ఇంటి వద్దకు చేరుకొని, అమ్మగారు మీకు ఈ విషయం తెలుసా, జిప్రీని తన భర్త వదిలేశారంట, ఆమె అందుకే ఇక్కడికి వచ్చిందంట. ఇకపోతే ఈ రోజున కేశవ్ బాబు గారు ఆమె స్పృహ కోల్పోవడంతో స్వయంగా తన చేతులతో పట్టుకొని తీసుకొని వెళ్ళడం నేను చూశాను. మీరు ఇలాగే చూస్తూ ఉన్నట్టయితే ఖచ్చితంగా మీరు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి నెలకొంటుంది అని అలా ఉన్నవి లేనివి అన్నీ కలిపి చెబుతుంది. వెంటనే తేజస్వి, అయితే నేను ఇక జాగ్రత్తలు తీసుకోవాలి, అది నా కాపురంలో చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తుంది, ఈరోజు దానికి గట్టిగా గుణపాఠం చెబుతాను అనగా వెంటనే పని మనిషి ఏం చేయాలనుకుంటున్నారు అమ్మగారు అని అడుగుతారు. ఇంతలో ఆమె, నేను చేసేది చెప్పను, చేసి చూపిస్తాను. నా జీవితానికి ఎవరైనా అడ్డు వచ్చే ప్రయత్నం చేసినట్టయితే నేను ఊరుకునే ప్రసక్తే లేదు. ఇకపోతే నా భర్త ఇలా అందరికీ దాన ధర్మాలు చేస్తూ అలాగే అందరికీ సహాయాలు చేస్తూ ఆ తక్కువ జాతి వారితో తిరిగితే నేనెలా ఒప్పుకుంటాను? నేను కూడా నేనేంటో నిరూపించుకునే ప్రయత్నం చేస్తాను అని కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మరోవైపు సక్కుబాయి అలాగే జిప్రీ భర్త ఇంటి వద్దకు చేరుకుంటారు. వెంటనే ఆమె తలుపు తాళం వేసి ఉంది, ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళి ఉండొచ్చు అనగా భర్త కంగారు పడిపోతూ, అమ్మ ఒకవేళ వాళ్ళు ఈ షిరిడీకి రాలేదేమో, ఇంకెక్కడికైనా వెళ్ళారేమో, మనకి తెలియక మనం ఇక్కడికి వచ్చాము, ఇక్కడ వెతకడం వల్ల మనకేం ఉపయోగం ఉంటుంది, మనం తిరిగి ఇంటికి వెళ్ళిపోదామా అనగా వెంటనే తల్లి చుప్, అయినా ఆమె షిరిడీకి రాకపోతే ఇంకెక్కడికి వెళ్తుంది, ఆమెకి తన తల్లి తప్ప బంధువులు కానీ ఇంకా ఎవ్వరూ లేరు, ఖచ్చితంగా ఆమె ఇక్కడికే వచ్చి ఉంటుంది. ఈ ఇల్లు చూడు, బయటంతా ఎంత శుభ్రంగా నీట్గా ఉందో చూడడానికి, ఖచ్చితంగా ఈ ఇంట్లో ఎవరో నివాసం ఉంటేనే ఇంత నీట్గా ఉంటుంది. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది జిప్రి ఇక్కడికే వచ్చింది అని, ఆమె ఎక్కడో బయట తిరగడానికి వెళ్ళి ఉండి ఉండొచ్చు, మనం కొంత సమయం వేచి ఉన్నామంటే ఎలాగో పెత్తనాలు చేసి తిరిగి ఇంటికి వస్తుంది అని అలా చెప్పేసి ఆ తర్వాత చుట్టుపక్కల వారందరినీ చూస్తూ, ఇక్కడ జిప్రి వీళ్ళ అందరికీ ఏం చెప్పి ఉంటుందో తెలీదు, కానీ ఇక్కడికి వచ్చి ఆమె నివాసం ఉంటుంది కాబట్టి ఆమె ఇక్కడికి రావడానికి గల కారణం ఏదో ఒకటి చెప్పి ఉంటుంది ఈ చుట్టుపక్కల వారితో. నేను గనక ఇప్పుడు మాది ఎటువంటి తప్పు లేదు అని నేను వ్యతిరేకంగా జిప్రి వైపున తప్పు మొత్తం నెట్టేసేలాగా ఆమె వచ్చేలాగా చెప్పి ప్రయత్నం చేశాను అంటే ఇక పరిస్థితులన్నీ నాకు అనుకూలంగా మారుతాయి అని ఆమె అలా మనసులో అభిప్రాయపడి ఆ తర్వాత, వినండి, జిప్రి ఇక్కడే ఉంటుందా నివాసం అని అడుగుతారు. వెంటనే వాళ్ళు, హా ఇక్కడే ఉంటుంది, ఆమె తన కూతురుతో పాటు బయటకు వెళ్ళింది, అయినా మీరెవరు అని అడుగుతారు. వెంటనే ఆమె బాధపడుతున్నట్టుగా నటిస్తూ, ఎవరైతే మోసపోతారో జిప్రి లాంటి అమ్మాయిని కోడలుగా చేసుకున్న దురదృష్టవంతులు వారే నేను, అలాగే ఇతనే ఆమె భర్త అని బాధపడుతూ ఏడుస్తున్నట్టుగా చెబుతుంది. వెంటనే వాళ్ళంతా, మీరెందుకు ఇలా ఆందోళన పడుతున్నారు, బాధపడుతున్నారు, అసలు విషయం ఏమిటి అని అడుగుతారు. ఇంతలో సక్కుబాయ్, ఇదిగోండి ఇతనే నా కుమారుడు, అలాగే జిప్రి భర్త, జిప్రిని ఇతను వదిలేశాడు అనగా వెంటనే వారంతా ఆశ్చర్యపోతారు. ఇంతలో ఆమె, మీరంతా ఇంతలా ఆశ్చర్యపోతున్నారేమిటి, జిప్రి మీతో ఈ విషయం గురించి ఏమీ చర్చించలేదా అని అడగ్గా వాళ్ళంతా ఆహా మాకు ఏమీ చెప్పలేదు అనగా వెంటనే సక్కుబాయ్, ఎవరైనా వారు చేస్తున్న తప్పు గురించి బయటకు చెప్పుకుంటారా? లేదు కదా. అదేవిధంగా ఆమె కూడా తను చేస్తున్న తప్పులు చెప్పకుండా ఇక్కడికి వచ్చి గుట్టు చప్పుడు కాకుండా ఉంటుందన్నమాట అనగా వెంటనే వారంతా, అసలు జిప్రీని భర్త వదిలేయడానికి గల కారణం ఏమిటి, ఏమిటి ఆమె చేస్తున్న తప్పు అని అడుగుతారు. వెంటనే అత్తగారు, మీకు తెలియనిదేముంది చెప్పండి, ఆమె ఈ షిరిడి గ్రామంలో ఊరంతా తిరుగుతూ పిడకలు అమ్ముతూ ఉంటుంది, అలాగే అందరితో ఎవరు పడితే వారితో మాట్లాడుతూ ఉంటుంది. ఆమె వివాహం అయిన తర్వాత కూడా ఆమె యొక్క స్వభావాన్ని మార్చుకోలేదు. మా గ్రామంలో కూడా ఆమె రోజంతా ఇంటి పనులు వంట పనులు అవేమీ చేయకుండా ఎక్కడివక్కడ వదిలేసి ఆమె ఎప్పుడు బయట తిరుగుతూనే ఉండేది. అందుకు మేము ఆమెని హెచ్చరించాము, నీవు నీ భర్తని ఇలా చూసుకోకుండా ఎలా పడితే అలాగా బయట తిరగడం మంచిది కాదు అని నేను ఆమెతో ఒకసారి హెచ్చరించి చెప్పాను. ఆమె ఒక్క మాట చెప్పింది, ఏమిటి అంటే నేను నా ఇష్టం వచ్చినట్టుగా ఉంటాను అని చెప్పి ఎలా పడితే అలా మాట్లాడింది. దానితో ఒక అత్తగారిని కాబట్టి నేను ఇలా ఉండడం అంత మంచిది కాదు, నీ భర్తని జాగ్రత్తగా చూసుకోవాలి, అతనికి సపర్యలు చేయాలి, ఇంటి పనులు వంట పనులు అన్నీ చేయాలి, నీ కూతుర్ని చక్కగా చూసుకోవాల్సి ఉంటుంది అని నేను నచ్చజెప్పే ప్రయత్నం చేశాను. కానీ ఆమె వినకుండా ఆమె నన్ను ఎలా పడితే అలా తిట్టింది, నన్ను అవమానిస్తూ మాట్లాడింది. నేను మాత్రం ఏం చేయగలుగుతాను చెప్పండి, నేను కూడా ముసలిదాన్ని అవుతున్నాను కదా.
ఇంతకాలం నేను ఇంటి పనులు వంట పనులు ఒక్కదాన్నే చేసుకుంటూ ఉండేదాన్ని. కానీ ఇప్పుడు ఈ వయసులో చేయలేక అమ్మ కొద్దిగా ఇంటి పనులు చేయడం మొదలుపెట్టు, నీవు ఇప్పుడు కనుక ఇలా పనులు చేయకపోయినట్టయితే నీ కూతురు కూడా నిన్ను చూసి పూర్తిగా పాడైపోతుంది, ఆ తర్వాత కూతురికి వివాహం చేయడం కష్టమవుతుంది అని ఎంత నచ్చజెప్పే ప్రయత్నం చేసినప్పటికీ కూడా వినకుండా నన్నే అనరాని మాటలు అని ఆమె ఇంటి నుంచి తన భర్తతో ఉండడం ఇష్టం లేనట్టుగా అలా భర్తతో గొడవ పెట్టుకొని అలా బయటకు వచ్చేసింది. చూడండి, ఇంత గొడవ జరిగిన తర్వాత ఎవరికి మాత్రం బాధ ఉండదు చెప్పండి. నిజానికి మేమైతే ఆమెని తిరిగి తీసుకొని వెళ్ళాలనే అనుకున్నాము, కానీ ఆమె మాత్రం ఎలా పడితే అలా ప్రవర్తిస్తుంది. నిజానికి ఒక్కటి మాత్రం నిజం, మాకు జిప్రీ కంటే మా యొక్క మనవరాల మీద బెంగ ఎక్కువ. అందుకే మేము మా మనవరాలనైనా తిరిగి తీసుకొని వెళ్దామన్న ఆశతో ఇలా వచ్చాము. కనీసం మనవరాలనైనా మాతో పాటు ఉంచుకోవాలనుకున్నాము, కానీ వినకుండా నా మనవరాల్ని కూడా ఇంటి నుంచి బయటికి తీసుకొని వచ్చేసింది. మాకు ప్రేమ ఉంటుంది కదా అనగా వెంటనే అక్కడ ఉన్నవారంతా, అది సరే, మీరు జిప్రీని బయటికి గెంటి వేశారు, బాగానే ఉంది, మరి మీ మనవరాల్ని ఆమెతో పాటు ఎందుకు పంపించారు? ఒకవేళ మీకు మీ మనవరాలంటే అంత ప్రేమ ఉన్నది నిజమే అయినట్టయితే ఆమెని చక్కగా మీ దగ్గరే ఉంచుకొని ఆమె ఆలనా పాలన చూస్తూ ఆమెకి కావాల్సినవి అన్నీ మీరు అందించే ప్రయత్నం చేసి ఉండాల్సింది కదా అని అడుగుతారు. రేపు జిప్రీ ఒక ఇంటి వద్దకు చేరుకొని, నేను చిన్నతనంలో మీ ఇంటి దగ్గర మీ నాన్నగారి వద్ద ప్రతిరోజు పేడని సేకరించి పిడకలు చేసి అమ్ముకునేదాన్ని. దయచేసి మరలా మీ యొక్క గోడాం దగ్గర నుంచి పేడను తీసుకొని వెళ్ళే అవకాశాన్ని నాకు కలగజేయండి అని అడగా వెంటనే వాళ్ళు హా అలాగే అని చెప్పి తన భార్యతో, గోపిక నాకు ఇంకా గుర్తు ఉంది, నేను చిన్నతనంలో ఉన్నప్పుడు ఈమె ప్రతిరోజు మన షెడ్ దగ్గరికి వచ్చి పేడని సేకరించి మా నాన్నగారిని అడిగి ఆ తర్వాతే తీసుకొని వెళ్ళేది. ఆ తర్వాత ఆమె పిడకలు తయారు చేసి గ్రామమంతా తిరిగి అమ్ముతూ ఉండేది. నీకు తెలుసా, మా నాన్నగారైతే ఈమె చాలా మంచి మనసు కలిగిన అమ్మాయి అని ఎప్పుడూ ఈమెని పొగుడుతూ ఉండేవారు, చాలా మంచి అమ్మాయి కూడాను అని మాట్లాడుతూ ఉండగా ఇంతలో జిప్రి, నిజానికి రామేశ్వర్ గారు కూడా చాలా మంచివారు, నన్ను ఎప్పుడూ ఆప్యాయతగా పలకరిస్తూ ఉండేవారు. అవును కాళేశ్వర్జీ ఇప్పుడు ఎలా ఉన్నారు? నిజానికి అతన్ని నేను కలిసి చాలా సంవత్సరాలు అయిపోయింది అనగా వెంటనే అతను లేరు అని చెబుతారు. ఇంతలో ఆమె అవునా అని అంటుంది. కాళేశ్వర్జీ ఇప్పుడు కూడా మీరు కొంచెం నాకు అవకాశం ఇస్తే నేను దీన్ని సద్వినియోగపరుచుకుంటాను అనగా వెంటనే అతను సరే, ఏది ఏమైనా కూడా మేము నీకు ఈ అవకాశాన్ని ఇవ్వాలనుకుంటున్నాము. చిన్నతనం నుండి ఇక్కడికి వచ్చి నీవు సేకరించేదానివి అంటున్నావు కాబట్టి నీకు మేము మరలా అడ్డు చెప్పడం మాకు ఇష్టం లేదు. నీవు ప్రతిరోజు ఉదయం అలాగే సాయంత్రం వచ్చి నీకు కావాల్సిన విధంగా ఆ యొక్క పేడని సేకరించి తిరిగి తీసుకొని వెళ్ళవచ్చు అని అంటారు. వెంటనే అక్కడికి చేరుకున్న తేజ్వి, చూడండి గోపికాజీ, మీరు ఈమెతో జాగ్రత్తగా ఉండడం మంచిది. మీరు ఈమె పేడని సేకరించడానికి మీ ఇంటికి వస్తుందో లేదంటే మీ భర్తని మీకు దూరం చేయడానికి వచ్చే ప్రయత్నం చేస్తుందో పేడ వంక పెట్టుకొని తెలుసుకునే ప్రయత్నం చేయండి అని అంటారు. ఇంతలో ఈ మాటలు విన్న వారంతా కంగు తిని ఆశ్చర్యపోతారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.